Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే కొంచెం పోస్ట్ చేయడం లేట్ అయింది, ఎందుకంటే ఎడిటింగ్ అవ్వలేదన్నమాట. మార్నింగ్ నుంచి కూడా ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేసాము. మార్నింగ్ నుంచి దగ్గర దగ్గరగా 1 గంట వరకు కూడా క్లీనింగ్ సెక్షనే ఉందన్నమాట. అంటే ప్రతిదీ తీసి డీప్ క్లీన్ చేయడం వల్ల లేట్ అయిందనమాట. ఇంక ఈరోజు మొత్తం క్లీనింగ్ సెక్షన్ అంతా అయిపోయింది. మొత్తం అన్నీ దులిపేసామన్నమాట. ఒక వాషింగ్ మిషన్ ఒకటే ఉంది, అది తీసి క్లీన్ చేయడం కుదరలేదు. అందుకని ఈరోజు మార్నింగే ఈయనకి కూడా ఈరోజు సెలవు అనమాట. మేడే కదా, కార్మికుల దినోత్సవం కాబట్టి ఈరోజు సెలవు ఇచ్చారు ఈయనకి. ఇంకా అందుకని ఏం చేసామంటే ఇంక మార్నింగ్ లేట్గా లేచామన్నమాట. లేట్గా అంటే 6 అలా లేచేవాళ్ళము. ఈ నిన్నటి వరకు అలాగే లేచి దులిపేవాళ్ళం అనమాట. అయితే ఈరోజు ఏం చేసామంటే ఈరోజు సెలవే కదా, మెల్లగా చేసుకుందాంలే అని చెప్పేసి 7 గంటలకైతే లేచాము. లేవగానే టీ కావాలన్నారనమాట. ఇంక వెంటనే టీ అయితే పెట్టేసి ఇచ్చేసి ఇంకా ఏం చేసామంటే పనులు అయితే స్టార్ట్ చేసాము. నేను ఇలాగ వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేసేస్తున్నారు. ఇది మనిషి వెళ్ళడానికి లేదనమాట, పక్క నుంచి ప్లేస్. వాషింగ్ మిషన్ వెనకాల అది క్లీన్ చేయడం కష్టం అనమాట, అందుకని ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంకా అది కూడా క్లీన్ చేయాలి కదా, తప్పదు కదా అని చెప్పేసి ఇంకా అయితే క్లీన్ చేయడం అయితే చేశారనమాట. ఇంకా నేనేం చేస్తున్నానంటే ఇంకా గదులన్నీ కడుగుదాం కదా అని చెప్పేసి ముందు డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ అంతా క్లీన్ చేయాలి కదా ఫస్ట్ అని చెప్పి ముందు ఈయన వాషింగ్ మిషన్ క్లీన్ చేస్తూ ఉంటే నేనైతే గదులన్నీ తుడుచుకుని వచ్చేస్తున్నాను. ఇంకా సర్ఫ్ వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవడమే. నేను ఇక్కడ సర్ఫ్ వాడట్లేదు, ఎందుకంటే వాషింగ్ మిషన్కి లిక్విడ్ ప్యాకెట్స్ తెప్పిస్తున్నాను కదా, ఆ ప్యాకెట్స్లో ఏంటంటే లాస్ట్లో అయ్యేంత వరకు తీసేస్తే ఇంకా కొంచెం ఉంటుంది కదా. దాన్ని ఏం చేశానంటే రివర్స్లో పెట్టాను ప్యాకెట్స్ అన్నీ. ఒక 8-9 వరకు ఉన్న ప్యాకెట్స్ అన్నీ కూడా ఏం చేశానంటే రివర్స్లో పెట్టాను అనమాట. అవన్నీ ఇంకా లోపల లిక్విడ్ అంతా కూడా లాస్ట్కి వస్తుంది కదా, ఇంకా అందుకని ఆ ప్యాకెట్ యూజ్ చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈరోజు ఒక విషయం అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే నిన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసింది అనమాట నాకు. అంటే రెగ్యులర్గా ఫోన్ చేస్తూ ఉంటాను నేను, మా ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తూ ఉంటాను, వాళ్ళు కూడా నాకు ఫోన్ చేస్తూ ఉంటారనమాట. అలాగా ఒక ఫ్రెండ్ అయితే ఫోన్ చేసింది. అయితే కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఏమందంటే, శిరీష నీ గురించి మన ఫ్రెండ్స్ గ్యాంగ్లో ఇలా అనుకుంటున్నారని చెప్పేసి అందనమాట. ఏమనుకుంటున్నారే అని అంటే, సిరి ఉంది కదా, సిరి అసలు ఎంత పిసినారిది బాబు, అస్సలు డబ్బులు అసలు ఖర్చు పెట్టదు, మన ఫ్రెండ్స్ గ్యాంగ్లో అదొక్కతేనే బాబు అలా ఉంటుంది, మిగతా వాళ్ళందరం కూడా బాగానే ఉంటాము. ఫెస్టివల్స్ వస్తాయి కదా, సంవత్సరానికి వచ్చే ఆ ఫెస్టివల్ కూడా గ్రాండ్ చీరలు కట్టదు, నార్మల్గా ఉండే చీరలే కట్టుకుంటుంది, లేదంటే నార్మల్గా ఉన్న డ్రెస్లే కట్టుకుంటుంది. సంవత్సరానికి ఒకసారి కదా వస్తుంది, అప్పుడే 3000లో 4000లో మంచి డ్రెస్సులు తీసుకోవచ్చు కదా, ఏమి లేకనా ఏంటి, ఒక పక్క నుంచి సంపాదిస్తుంది కదా, అన్ని విధాలుగా సంపాదిస్తుంది కదా, అయినా సరే ఖర్చు పెట్టడానికి ఎంత ఆలోచించేస్తుంది బాబు అని చెప్పేసి అని అనుకుంటున్నారంట. అది విన్న తర్వాత అనుకుంటే అనుకోనిలే, నా పద్ధతి నాదే అని చెప్పేసి నేనైతే కాసేపు మాట్లాడేసేది ఫోన్ పెట్టేశాను. తర్వాత నేను దానికోసం నేను ఎంత ఆలోచించకపోదామన్నా సరే నాకు చాలా ఎక్కువ ఆలోచన వచ్చిందనమాట. ఏంటి ఇలా ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పేసి ఆలోచించాను.
నాకేం బాధ అనిపించలేదు. కానీ నా లైఫ్ మీద లేదంటే నేను సంపాదించే సంపాదన మీద నాకైతే ఫుల్ క్లారిటీ ఉందన్నమాట. సో అందుకని నేనేం పెద్దగా పట్టించుకోలేదు. నేను మీతో ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను అనమాట. అదేంటంటే ఇప్పుడు డబ్బులు దాచుకునే వాళ్ళు లేదంటే అనవసరంగా ఖర్చు పెట్టకుండా జాగ్రత్తగా చేసుకునే వాళ్ళని పిసినారి అని ఎందుకంటారండి అసలు? నాకు అర్థం కాదు. ఇప్పుడు పిసినారితనం అంటే వాళ్ళ అవసరాలకు కూడా ఖర్చు పెట్టకుండా స్వార్థంగా ఉండేవాళ్ళని అయితే పిసినారోళ్ళు అంటారు, అవునా కదండి? ఇప్పుడు నేనున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను అనుకోండి, నేను అవసరం అయితేనే ఖర్చు పెట్టుకుంటాను, అవసరం లేకపోతే నేను ఖర్చు పెట్టను. ఇప్పుడు డీమార్ట్కి వెళ్తాం, డీమార్ట్లో వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి వస్తువు షోయింగ్ పెడతారు, అవునా? మనకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు ఆఫర్స్ అని కనిపించగానే ఓకే ఆఫర్లో ఉంది కదా మళ్ళీ మనకి ఆఫర్ రాదు అని చెప్పేసి వెళ్ళి ఏం చేస్తాము, మనకి అప్పుడు ఆ సిచ్యువేషన్లో మనకి అవసరం ఉండదు. మనం అసలు డీమార్ట్కి వెళ్ళింది కూడా ఆ వస్తువు తెచ్చుకోవడానికి కాదు, కానీ ఆఫర్ చూసి ఏం చేస్తాం, టెంప్ట్ అయ్యి మనం ఏం చేస్తాం, అక్కడ ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. నేనైతే అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను అసలు వాటి జోలికి వెళ్ళను అనమాట. అవసరం అయితేనే, అంటే ఇప్పుడు ఒక వస్తువు తీసుకున్నానంటే అది 2-3 సార్లు ఆలోచిస్తాను, అది అవసరమా కాదా అని. అలా ఆలోచించుకున్నప్పుడు అది అవసరం నీడ్ అని ఉంటేనే కొంటాను అనమాట. దీంట్లో పిసినారితనం ఏముందండి. అలాగే డ్రెస్సులు చూస్తే కనుక ఇప్పుడు ప్రతి ఫెస్టివల్కి లేదంటే ఏదైనా అకేషన్స్కి కంపల్సరీ గ్రాండ్వే కొనాలి లేకపోతే గ్రాండ్వే వేసుకోవాలని అది ఏమన్నా రూలా అండి? లేదు కదా. నా ఇష్టం, నేను నాకు నచ్చినవి వేసుకుంటాను. నాకు కాస్ట్ పెట్టాలనిపించింది అనుకోండి, మంచిగా చాలా మంచి లుక్లా రావాలి, మంచి గ్రాండ్గా కొనుక్కోవాలని నాకు అనిపించింది అనుకోండి నా మనసుకి, నేను వెళ్ళి కొనుక్కుంటాను. నాకు అలా వేసుకోవాలని లేదు, సో నేను వేసుకోవట్లేదు. నిజంగా చెప్పాలంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఒక 4000 పెట్టి ఏదైనా ఒక శారీ కానీ లేదంటే ఒక మంచి క్లాత్ అనేది తీసుకుందాం అనుకున్నాను అనుకోండి, నాకు ఒక పక్క నుంచి ఏమనిపిస్తుంది అంటే అమ్మో 4000, 4000కి ఇంకొక 2000 అలా వేసుకుంటే ఒక గ్రామ్ బంగారం వస్తుంది కదా, ఈ క్లాత్లు ఏముంది ఈ సంవత్సరం వేసుకుంటే నెక్స్ట్ ఇయర్కి అది మాసిపోతాయి, లేకపోతే మసిగుడ్డల్లా పెట్టేస్తాం. కానీ గోల్డ్ అనేది ఏముంది, అది ఎంతకెంతకి రేటు పెరుగుతుంది తప్ప మనకి ఎక్కడా కూడా లాస్ రాదు. అలాగ నా మైండ్ ఆలోచిస్తుంది. సో అందుకనే నేను ఏం చేస్తానంటే నేను అంత పెద్ద గ్రాండ్గా ఉన్నవి లేదంటే మంచి మంచివి కాస్ట్లీ కాస్ట్లీ వేసుకోవడానికి నేను ఇష్టపడను అన్నమాట. అలాగే ఫుడ్ విషయానికి వస్తే నాకు ఎక్కువగా అంటే బాగా నచ్చే ఫుడ్ ఐటమ్ ఏంటంటే బిర్యానీ అనమాట. ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపిస్తే కనుక కంపల్సరీ నేను తెచ్చుకుని తింటాను. అది మా ఆయన చేత నేను తెప్పించుకుంటాను, లేదంటే నేను ఎప్పుడైనా ఆర్డర్ పెట్టుకుని నేను తెచ్చుకుని తింటాను. దాంట్లో అయితే నేను ఏం కాంప్రమైజ్ అవ్వను. కొంతమంది మా ఫ్రెండ్స్లోనే ఉన్నారండి, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు కేవలం ఇద్దరే వెళ్తారు, వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళినప్పుడు మహా అయితే వాళ్ళు ఏం తినేస్తారు చెప్పండి, ఒక ఫుల్ బిర్యానీ లేదంటే ఒక స్టార్టర్స్ ఆర్డర్ చేసుకుంటే సరిపోద్ది. కానీ అలా కాదు, ఒక 3-4 ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చేసుకుంటారు. ఇచ్చేసుకుని ఏమవుద్ది, వాళ్ళు అంతా తినగలరా? తినలేరు. అక్కడ మనీ వేస్ట్ అయిపోతుంది. అలాగే ఫుడ్ ఏం చేస్తారు, మళ్ళీ ప్యాక్ చేసి ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇంటి పక్క వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. మరి అది వేస్ట్ ఖర్చే కదా. నేనైతే అలా చేయను, నాకు ఎంతైతే అవసరం ఉంటుందో నేను అంతే తెచ్చుకుంటాను. అలాగే ఆన్లైన్ షాపింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ కామన్ ఏంటంటే మనం ఇప్పుడు ఆన్లైన్లో అనమాట మీషోలో కానీ అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఓపెన్ చేయడం చూడడం.
8 PMకి డీల్స్, ఆ డీల్స్, ఈ డీల్స్ అని చెప్పేసి ఓపెన్ చేయడం. ఓహో తక్కువకి వచ్చేస్తుందా, ఓకే 900 రూపీస్ అంట, కేవలం 90 రూపీస్కి వచ్చేస్తుందంట, అబ్బాయి ఆఫర్ మళ్ళీ రాదని చెప్పేసి ఆర్డర్ పెట్టేయడం. ఇలాగ ఆన్లైన్లో ఆర్డర్లు కూడా పెట్టేస్తూ ఉంటారు. నేను చూస్తాను, నేను అన్నీ చూస్తాను ఆన్లైన్లో ప్రతి ఒక్క ఐటము చూస్తూ ఉంటాను అనమాట. ఆఫర్లన్నీ చూస్తాను, కానీ నేను దేనికి కూడా టెంప్ట్ అవ్వను. ఓకే చూస్తాను, ఇది ఇంత ఉందా, ఇది ఇంత ఉందా, ఇది ఇంత ఉందా, అంతే. అంతకుమించి నేనేమో మళ్ళీ వాటికేమో ఆర్డర్లు పెట్టేసి అవసరం లేకపోయినా తెప్పించుకుని ఇంట్లో పెట్టుకుని అది మళ్ళీ సంవత్సరానికి ఓపెన్ చేసి దుమ్ము దులుపుకుని మళ్ళీ కవర్లో పెట్టుకుని మళ్ళీ లోపల పెట్టుకుని ఇలా నేను చేయను అనమాట. ఇప్పుడు చెప్పండి, దీంట్లో పిసినారితనం ఏముంది చెప్పండి. అలాగే పిల్లల బట్టల విషయంలో కూడా నేను చాలా క్లారిటీగా ఉంటాను అనమాట. ఇప్పుడు కొంతమంది చూడండి, నైట్కి నైట్ డ్రెస్సులని, లేదంటే మార్నింగ్కి ఏమో ఆ డ్రెస్సులని, షార్ట్లని, స్లీవ్లెస్లని, అలాంటి ఇలాంటి బోల్డ్ కొనేస్తూ ఉంటారు. నేనైతే అలా కొన్నాను అనమాట. నేను ఇప్పుడు నా పిల్లలు ఇద్దరు కూడా చిన్నపిల్లలే, వాళ్ళకి ఏంటంటే కంఫర్ట్గా ఉండేవి తీసుకుంటాను అనమాట. అది తక్కువ కాస్ట్లోనే తీసుకుంటాను, నేనేం వేలకు వేలు పెట్టేం తీసేసుకోను. ఇప్పుడు కొంతమంది ఏంటంటే పిల్లల డ్రెస్సులు కూడా ఏం చేస్తారంటే 2,000, 3,000, 4,000 తీసేసుకుంటారు. అది వీళ్ళు ఒక 6 మంత్స్ అయ్యే లోపలికి పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారు. అప్పుడు ఆ డ్రెస్ మళ్ళీ ఇంక పనిచేయదు అనమాట. వాళ్ళకి వేయలేము, పక్క వాళ్ళకి ఇవ్వలేము, ఆ డబ్బులు అక్కడ కూడా వేస్ట్ అవుతూ ఉంటాయి. నేనైతే అలాంటి పనులు చేయను అనమాట. వాళ్ళకి కంఫర్ట్గా 1 ఇయర్కి యూజ్ అవుతుంది అనుకుంటే చాలు, వాళ్ళకి కరెక్ట్ సైజులో ఫిట్ అయ్యి తర్వాత వాళ్ళు కంఫర్ట్గా ఉందంటే చాలు నేను తీసుకుంటాను. అంతే తప్ప 2,000 3,000 తెచ్చేసి వాళ్ళు ఎదిగిపోయిన తర్వాత ఆ డ్రెస్సులు బయటకి ఇవ్వలేక వీళ్ళకి వేయలేక తంటాలు పడడం అలాంటివి కూడా నేను చేయను. అలాగే మ్యాచింగ్ ఐటమ్స్, ఇప్పుడు ఒక శారీ కొనుక్కున్నాం, దానికి మ్యాచింగ్ గాజులని, మ్యాచింగ్ బ్యాండ్లని, లేకపోతే మ్యాచింగ్ అవి ఇవి అని ఇలాంటివి కూడా కొనుక్కుంటూ ఉంటారు. నాకు కూడా అది ఏం నచ్చదండి అసలు. యాక్చువల్గా చిన్నప్పటి నుంచి కూడా నాకు మ్యాచింగ్ వేసుకోవాలి, మ్యాచింగ్లు ఇలాంటి అలవాటు లేదనమాట. సో ఆ అలవాటే నాకు ఏమైందంటే కంటిన్యూ అయిందనమాట. ఏంటి ఈ చీరకి మ్యాచింగ్ ఉండాలి, అది ఉండాలి, ఇది నేను అలా ఏం వేసుకోను. నాకు చేతులు గాజులు ఉన్నాయా లేవా, అలాగని మరీ బ్యాడ్గా అయితే నేను వేసుకోను అనమాట. బాగుంటాయి, నేను వేసుకునేవి బాగానే ఉంటాయి. మరి మ్యాచింగ్లు పర్ఫెక్ట్గా సెట్ అయిపోవాలి, ఎంత ఏది ఏమైనా కొనేసుకోవాలి, ఇంత ఇంత డజన్ డజన్ పెట్టెల్లో గాజులు దాచుకుని, డజన్ డజన్ పెట్టెల్లో ఆర్నమెంట్లు దాచుకుని అంత అయితే నాకు ఉండదు అనమాట. దీంట్లో నాకు ఇప్పుడు నేను ఇన్ని చెప్పాను కదా, దీంట్లో పిసినారితనం ఎక్కడుంది చెప్పండి. నాకు కంఫర్ట్గా ఉండి నాకు బాగుండి నాకు వేస్ట్ అనిపిస్తే ఖర్చు చేయను, లేదు ఇది వేస్ట్ అవ్వదు మనకు బాగుంటుంది అనుకుంటే కనుక నేను ఖర్చు పెడతాను. దీంట్లో పిసినారితనం ఏముంది? నేను నా సరౌండింగ్లో కొంతమందిని చూస్తానండి. ఎలా అంటే వాళ్ళకి శాలరీ ఎలా వస్తుందంటే 40,000 50,000 అలా వస్తుంది అనమాట. వస్తుంది. కానీ ఏం చేస్తారంటే వాళ్ళు నిలబెట్టుకోలేరు అనమాట. ఎలా అనుకుంటున్నారు, అడిగిన వాళ్ళకల్లా ఇచ్చేయడం, ఫ్రెండ్స్ ఫోన్ చేశారని వాళ్ళకి వేసేయడం డబ్బులు, లేదంటే అవసరం లేకపోయినా కొనేయడము, ఏంటి డ్రెస్సులు ఉన్నా శారీస్ ఉన్నా ఇంకా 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 కొత్త కొత్త వచ్చిన మోడళ్ళల్లో కొనేసుకుని బీరువాల్లో పెట్టుకోవడం, తర్వాత వారానికి 5 రోజులు కూడా మంచి మంచిగా రెస్టారెంట్లకు వెళ్ళిపోవడము, లేదంటే కర్రీస్ తెచ్చేసుకుని తినేయడం, బయట ఆర్డర్స్ పెట్టేసుకోవడం, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు శాలరీ తీసుకున్న 10 రోజులకే మళ్ళీ ఏం చేస్తున్నారంటే మీ దగ్గర ఏమన్నా ఉంటే ఒక 10,000 ఇవ్వండి, నెక్స్ట్ మంత్ శాలరీ రాగానే మీకు ఇచ్చేస్తాను. ఇలాంటి స్టేజ్లో అయితే చాలామంది ఉన్నారనమాట. నా ఏజ్ వాళ్ళు కాదండి, నాకంటే పెద్ద ఏజ్ వాళ్ళు. అంటే నేను వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలన్నమాట. అలాంటిది నేను వాళ్ళకి చెప్పే స్టేజ్లో వాళ్ళు అలాగా వెళ్ళిపోతున్నారనమాట. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. గొప్పలకు పోయేమో డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, ఆన్లైన్లో అవసరం లేకపోయినా ఖర్చు పెట్టేయడము, అసలు అలా ఎందుకు చేస్తారో నాకు ఇప్పటికీ అర్థం కాదనమాట. ఎంతమంది ఉన్నారో నేను వాళ్ళ దగ్గర నుంచి ఎన్ని నేర్చుకున్నానంటే, ఓకే ఇలా ఉంటే మన పరిస్థితి ఇలా అవుతుందన్నమాట, ఓకే ఇలా ఉంటే మన పరిస్థితి ఇలా అవుతుందన్నమాట. వీళ్ళందరినీ చూసి చూసి నేను అవసరమైతేనే ఖర్చు పెట్టుకుంటాను, అవసరం లేకపోతే నేను అసలు మనీ అయితే తీయనండి. ఒక ఎగ్జాంపుల్ చెప్పమంటారు, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు అనుకుందాం. ఒక అతని దగ్గర 500 రూపీస్ ఉన్నాయి, ఇంకో అతని దగ్గర ఏమో 200 రూపీస్ ఉన్నాయి. ఇప్పుడు 500 పట్టుకెళ్ళిన వ్యక్తి బయటికి వెళ్ళినప్పుడు అది చూసినప్పుడు ఇది చూసినప్పుడు నాకు అది కావాలి, అది కొనుక్కోవాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ మనిషి ఏం చేస్తాడు, బాబా 500 ఖర్చు పెడితే అదే అది 500 ఖర్చు పెట్టేస్తే ఇంకా అది అలాగ మొత్తం అయిపోతుంది అని చెప్పేసి అలాగే దాచుకుని ఇంటికి వెళ్ళాక ఏమన్నా తిందాంలే అని చెప్పేసి ఇంటికి వచ్చేసాడు. కానీ 200 ఉన్న వ్యక్తి ఏం చేశాడంటే, తిందాము, డ్రింక్స్ తాగుదాము, అవి చేద్దామని చెప్పేసి వెళ్ళి 200 ఉన్నాయి కదా ఒక 100 ఖర్చు పెట్టుకుందాంలే అని చెప్పేసి ముందు ఒక 50 రూపాయలు ఖర్చు పెట్టుకుని తింటాడు. మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత డ్రింక్ తాగాలనిపిస్తుంది, 50 రూపాయలు ఎలా ఖర్చు అయిపోయింది కదా, ఇంకో 50 రూపాయలు కూడా ఖర్చు పెట్టేస్తే ఇంకొక 100 రూపాయలు ఉంటుందిలే అని చెప్పేసి అక్కడ 50 రూపాయలు కూడా ఖర్చు పెట్టేసుకుని 100 రూపాయలతో ఇంటికి వెళ్ళాడు అనుకుందాం. రేపటి రోజున అతనికి ఒక 300 రూపాయలు ఖర్చు ఉంది. ఆ ఖర్చు పెట్టకపోతే అతనికి చాలా నష్టం అనమాట, తను చాలా ఎఫెక్ట్ అవుతాడు. అలాంటప్పుడు తను ఏం చేస్తాడో చెప్పండి, 500 ఉన్న వ్యక్తి ఎవరి దగ్గర అసలు చెయ్యి చాచకుండా అసలు ఎవరిని అడగక్కర్లేకుండానే చక్కగా ఇలా తీసుకుని ఇచ్చేస్తాడనమాట. అదే ఈ 200 ఉన్న వ్యక్తి అంటే 100 రూపీస్ ఖర్చు పెట్టేసిన వ్యక్తి పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి ఒరే నాకు అర్జెంటుగా 200 వేయండిరా మీకు మళ్ళీ ఇస్తాను, ఇలా అడుక్కోవాలన్నమాట. ఆ స్టేజ్లో నేనైతే ఉండాలనుకోవట్లేదండి. నేను ఎలా ఉండాలనుకుంటున్నానంటే నాకు అవసరం వచ్చినప్పుడు ఎవరి దగ్గర నేను వెళ్ళి నాకు డబ్బులు ఇవ్వండి, నాకు సహాయం చేయండి అని అడుక్కునే పరిస్థితి అయితే నేను తెచ్చుకోకూడదు అనుకుంటున్నాను. అందుకనే నేనైతే ఇలాగ ఉంటున్నాను అనమాట. మనం ఎలా ఉంటామంటే ఒక స్టేజ్లో డబ్బులు బాగా సంపాదిస్తాం, మన చేతిలో చాలా మనీ ఉంటుంది అనమాట. మనం ఆ పరిస్థితుల్లో మనం ఎలా ఆ మనీని ఖర్చు పెడతామా లేకపోతే దాచుకుంటామా అనే దాన్ని బట్టే మన ఫ్యూచర్ అంతా ఆధారపడి ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ అడిగారు కదా అని ఇచ్చేయడము, అనవసరంగా అవసరం లేని ఖర్చులకు కూడా డబ్బులు పెట్టేసుకుంటే మీకు ఒక రోజు వస్తుందండి. ఆ రోజున మీరు ఎంత ఇబ్బంది పడతారంటే ఇప్పుడు వరకు మీతో పాటు ఉండి మీ మనీ తిన్న వాళ్ళు కూడా మిమ్మల్ని సైడ్ వేసేస్తారు తెలుసా. నాకైతే నేను ఆ పరిస్థితి అయితే తెచ్చుకోవట్లేదు అనమాట. అందుకనే నేనైతే ఇలా ఉంటున్నాను. కానీ వీళ్ళు నన్ను ఏమనుకుంటున్నారంటే నేను ఒక పిసినారిదాన్నని, మనీ ఖర్చు పెట్టనని అనుకుంటున్నారనమాట. అనుకుంటే అనుకోనివ్వండి, నేనైతే ఫ్యూచర్లో అంటే నాకు బలం ఉన్నంతసేపు నేను కష్టపడతాను, ఆ వచ్చిన మనీని జాగ్రత్తగా చేసుకుంటాను. రేపొద్దున్న నాకు బలం లేని రోజున నేను దాచుకున్నది ఏదైతే ఉంటుందో అది నేను తీసుకుని దర్జాగా నేను హ్యాపీగా ఉంటానన్నమాట. నా దృష్టిలో డబ్బులు ఖర్చు పెట్టకపోవడం అనేది పిసినారితనం కాదండి, భవిష్యత్తుకి భద్రతనిచ్చుకోవడం అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏయ్, ఎవరు నేర్పించారా విజిలు? నువ్వే నేర్చుకున్నావా? ఎక్కడ చూసావు?
Okay.
ఎక్కడ చూసావు? ఎక్కడ చూసి నేర్చుకున్నావా? ఎక్కడ ఎవరు వేసారా ఏంటి? మళ్ళీ.